అందరికీ నమస్కారం. కథ ఆఖరి మలుపు. రేణు, రేణు, టైం 5 దాటుతుంది, లే. రాత్రంతా నిద్ర పట్టలేదని లేచి కూర్చుంటావు మళ్ళీ. లేచి రెడీ అవ్వు, వాకింగ్కి వెళ్దాం కాసేపు. రాజేష్ మాటలకి బద్ధకంగా కళ్ళు తెరిచింది రేణుక. అబ్బా, నాకు ఓపిక లేదండి, మీరు వెళ్ళి రండి. నైట్ అంతా నిద్ర పట్టలేదు, మత్తుగా ఉంది, అందుకే నేను రాలేను, రేపటి నుంచి వస్తాలేండి. రేణుక మాటలకి చిరాకొచ్చింది రాజేష్కి. ఏమిటి రేణు ఇది, రోజు ఇలానే అంటావు. షుగర్ కంట్రోల్లో ఉండాలంటే వాక్ చేయాలన్నారు కదా డాక్టర్. నైట్ నిద్ర పట్టదంటావు, పగలు పడుకుంటావు. ఇలా అయితే ఎలా, హెల్త్ పాడవదా? నెమ్మదిగానే నడువు పోని, ఓపిక చేసుకుని లే. ఇవాళ నా వల్ల కాదండి, రేపు చూద్దాంలేండి. లేచి వంటింట్లోకి వెళ్తున్న రేణుకను చూసి నిట్టూర్చాడు రాజేష్. సరే, నే వెళ్తున్నా వాకింగ్కి. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, నీకు కొరియర్ వచ్చింది మీ ఫ్రెండ్ వసంత నుంచి. టేబుల్ మీద పెట్టా, చూసుకో. వెళ్ళిపోయాడు రాజేష్. వసంతనా, తనేం పంపింది అనుకుంటూ ఓపెన్ చేసింది రేణుక. లోపల ఒక ఫైల్ ఉంది. ఫైల్కి పైన ఒక నోట్ పిన్ చేసి ఉంది. ఏమిటిది? కుతూహలంగా పైన ఉన్న నోట్ని చదివింది. డియర్ రేణు, ఏమిటి ఈ ఫైల్ అని ఆశ్చర్యపోతున్నావు కదా, నీకు చిన్న గిఫ్ట్ ఇది. నీకు తెలుసు కదా నాకు చిన్నప్పటి నుంచి లెటర్స్ దాచి ఉంచడం హాబీ అని. చిన్నప్పటి నుంచి నువ్వు రాసిన లెటర్స్ కూడా దాచి ఉంచాను. అలానే తర్వాత మనం పంపుకున్న మెయిల్స్ కూడా ప్రింట్ తీయించి ఉంచాను. అదో సరదా నాకు. అందులో నీ లెటర్స్ కొన్ని ఫైల్ చేసి పంపుతున్నాను. అవి చదివాక చివర్లో నేను లెటర్ రాశాను, అది చదువు. ఏమిటి ఈ లెటర్స్ గోలా అనిపిస్తుందా? పర్లేదు, సరదాగానే చదువు ఒకసారి. ఈ వసు ఇంతే, ఎప్పుడూ ఏవో క్రేజీ ఆలోచనలు. చిన్న నవ్వు వచ్చింది రేణుక మొహం మీదకి. ఏముందో ఈ లెటర్స్లో చూద్దాం అనుకుంటూ ఫైల్ ఓపెన్ చేసింది. ప్రియమైన స్నేహితురాలు వసంతకి, నీ స్నేహితురాలు రేణుక రాయినది. ఎలా ఉన్నావు? నాకు నువ్వు, మన స్కూలు, అమ్మమ్మ, అక్కడ నేను పెంచిన మొక్కలు, మా బుజ్జి ఆవు, మన ఊరు అన్నీ కలలోకి వస్తున్నాయి. నేను అక్కడే ఉంటే బాగుండేది. నిన్న చాలా ఏడ్చాను కూడా, నన్ను మళ్ళీ అమ్మమ్మ దగ్గరికే పంపేయండి, అక్కడే ఉంటా అని. కానీ అమ్మా నాన్న ఒప్పుకోలేదు. అమ్మమ్మ పెద్ద అయిపోతుంది, ఇక నువ్వు ఇక్కడే ఉండాలి అని అన్నారు. ఇక్కడ స్కూల్లో జాయిన్ చేశారు. ఇవాళే వెళ్ళాను. నాకు ఈ స్కూల్ ఏం నచ్చలేదు, ఇక్కడ పిల్లలు నచ్చలేదు. మీరందరూ, మన స్కూల్, సరోజ టీచర్ గుర్తొచ్చి ఏడుపొచ్చింది. నాకు ఏడుపు వస్తే ముందు బెంచ్లో అమ్మాయిలు నవ్వుతున్నారు, ఇంకా ఏడుపొస్తుంది. దసరా సెలవులు ఇవ్వగానే అమ్మమ్మ దగ్గరికి పంపుతాను అంది అమ్మ. ఎప్పుడొస్తానా అక్కడికి అన్నట్టు ఉంది. నువ్వు అక్కడ కబుర్లతో పెద్ద లెటర్ రాయి. ఇట్లు నీ స్నేహితురాలు రేణుక. హాయ్ వసు, ఎలా ఉన్నావు? ఎలా ఉంది కొత్త కాలేజీ? మాకు లాస్ట్ వీక్ నుంచే స్టార్ట్ అయింది. నాకు అసలు నచ్చలేదు ఈ కాలేజ్. మా ఇంటి నుంచి చాలా దూరం, బస్సు కోసం వెయిటింగ్కి చాలా టైం పట్టేస్తుంది. నా స్కూల్ ఫ్రెండ్స్ ఎవరూ ఈ కాలేజ్లో జాయిన్ అవ్వలేదు, అందరూ కొత్త వాళ్లే. నాది తెలుగు మీడియం కదా, ఇప్పటి వరకు ఇక్కడ అంతా ఇంగ్లీష్ మీడియం వాళ్లే ఉన్నారు. నేను అసలు కలవలేకపోతున్నా వీళ్లతో. నా పాత స్కూల్ ఎంత బాగుండేదో. మన ఊరి నుంచి వచ్చేశాక మొదట ఒక 4 రోజులు నాకు కొత్తగా ఉండేది. కానీ తరువాత పార్వతి, పద్మ, జయ అందరూ ఫ్రెండ్స్ అయ్యాక అచ్చం నీతో ఉన్నట్టే ఉండేది.
నేను మీరందరూ గుర్తొచ్చి ఎక్కడ బాధపడతానో అని చాలా బాగా చూసుకునేవాళ్ళు నన్ను. డ్రిల్ పీరియడ్లో ఆటలు, లాస్ట్ బెంచ్లో కూర్చుని సీతారాముడు ఆడుకోవడము, ఇంటికి వెళ్తూ సినిమా కథలు చెప్పుకోవడము అన్నీ చాలా చాలా గుర్తొస్తున్నాయి. ఇక్కడ ఏం లేదు, బస్సు ఎక్కడం, వెళ్ళడం, క్లాస్లో కూర్చుని వినేసి రావడం. ఆ ఇంగ్లీష్ మీడియం లెసన్స్ నాకేం అర్థం కూడా కావట్లేదు. ఎవరినైనా అడగాలన్నా కూడా వాళ్ళంతా కాన్వెంట్ బ్యాచ్, మనతో ఏం మాట్లాడరు. చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నాను. సరే ఉంటాను, లెటర్ రాయ్. బాయ్ రేణు. హాయ్ వసు, ఎలా ఉన్నావు? నీకేం, నువ్వు లక్కీలే, హ్యాపీగా ఇంటి దగ్గర నుంచి డిగ్రీ కాలేజ్కి కూడా వెళ్ళొస్తున్నావు. నాకేమో మా ఊళ్ళో డిగ్రీ లేదని తీసుకొచ్చి ఈ హాస్టల్లో పడేశారు. హారిబుల్ నిజంగా. ఏం బాలేదు ఇక్కడ, ఫుడ్ బాలేదు, రూమ్స్ బాలేవు, ఇంకా రూమ్మేట్స్ అయితే చెప్పక్కర్లేదు. ఒక్క రూమ్కి 4 మెంబర్స్. ఎవరికీ అసలు అడ్జస్ట్మెంట్ లేదు. మనకి నిద్ర పట్టే టైంకి వాళ్ళు లైట్ వేస్తారు, లేదా ఏదో సౌండ్స్ చేస్తారు. మినిమం సెన్స్ లేదెవరికి. నా జూనియర్ కాలేజ్ ఫ్రెండ్స్ని ఎంత బతిమాలానో, వాళ్ళు ఇక్కడే జాయిన్ అయ్యి ఉంటే అందరం కలిసి ఒకే రూమ్లో అయినా ఉండేవాళ్ళం. కానీ అందరూ తలా ఒక దగ్గర జాయిన్ అయ్యారు. నిజంగా ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళమో అప్పట్లో. బస్టాండ్లో, బస్సులో, కాలేజ్లో అంతా అల్లరి అల్లరి. మొదట్లో ఇంగ్లీష్ రాదని నేను కొంచెం ఇబ్బంది పడేదాన్ని అని పాపం సుచరిత, రేఖ, మేరీ అందరూ నన్ను కంఫర్ట్ చేయడానికి నాతో తెలుగులోనే మాట్లాడుతూ నెమ్మదిగా ఇంగ్లీష్ వాళ్ళే నేర్పించారు. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అసలు ఆ డేస్ తలుచుకుంటే కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తున్నాయి. ఈ హాస్టల్లో జాయిన్ అయి నెల రోజులు అయింది. ఇంకా 3 ఇయర్స్ ఎలా గడుస్తాయి, ఎప్పటికీ గడుస్తాయో. సరే మరి ఉంటాను, రిప్లై సూన్. నీ రేణు. హాయ్ వసు, ఎలా ఉన్నావు? ఎలా ఉంది కొత్త కాపురం? మనం ఎంత ఫ్రెండ్స్ అయినా మన పెళ్ళిళ్ళు కూడా ఇలా 2 రోజుల గ్యాప్లో అవుతాయని మనం అసలు అనుకోలేదు కదా. నీ పెళ్ళిలో మొత్తం అంతా నేను నీ పక్కనే ఉండాలని అనుకున్నాను. అలాంటిది అసలు రావడానికి కుదరలేదు. నువ్వే పాపం, నీ పెళ్ళైన వెంటనే అయినా సరే వీలు చేసుకుని వచ్చావు నా పెళ్ళికి. నీకన్నా మీ వారికి చెప్పాలి నేను thanks. ఇంతకీ ఎలా ఉన్నావు? అలవాటు పడ్డావా కొత్త ప్లేస్కి? నాకు చాలా కష్టంగా ఉంది ఇక్కడ. ఈ బొంబాయి మహానగరంలో తలుపు తెరవాలన్నా భయమే. మా వారు పొద్దున్న వెళ్తే మళ్ళీ నైట్ దాకా కనబడరు. అలా ఇంట్లో తలుపేసుకు కూర్చోవాలంటే అసలు ఊపిరాడడం లేనట్టుంది అనుకో. అందులో లాస్ట్ 3 ఇయర్స్ హాస్టల్లో ఫుల్ ఎంజాయ్ చేస్తూ గోలగోలగా ఉండేదాన్నేమో. ఈ నిశ్శబ్దానికి పిచ్చెక్కుతుంది. ఏం లైఫ్లే హాస్టల్ లైఫ్, హడావిడి, రాత్రంతా కూర్చుని కబుర్లు చెప్పుకోవడం, హాలిడే పార్టీలు, పిక్నిక్లు, అసలు ఆ ఎంజాయ్మెంట్ నార్మల్గా ఉండదు, మళ్ళీ రాదు కూడా. చాలా చాలా డల్గా అనిపిస్తుంది. మరి నీకెలా ఉంది? నువ్వెలా ఉన్నావు? లెటర్ రాయ్, ఉంటాను. Bye Renu. Hi Vasu, first sorry, చాలా చాలా లేట్గా లెటర్ రాస్తున్నందుకు. ఎక్కడా అసలు ఈ పిల్ల రాక్షసులతో ఊపిరి తీసుకోవడానికి కూడా టైం ఉండట్లేదు. ఇద్దరికి ఏజ్ గ్యాప్ కూడా తక్కువేమో, అన్నిటికీ పోటీయే. ఒకళ్ళకి ఇచ్చిందే రెండో వాళ్ళు కావాలంటారు. సర్లే, నాకన్నా నీకే ఎక్కువ తెలుస్తుంది, నీకు ట్విన్స్ కదా, నీకు ఇంకెంత కష్టమో ఊహించగలను. నువ్వెలా చేసుకుంటావో తెలియదు కానీ తల్లి, నాకైతే నీరసం వచ్చేస్తుంది రాత్రి అయ్యేసరికి. ఎప్పుడు పోయి పడుకుందామనే తప్ప పర్సనల్ లైఫ్ అనేది ఉంటుందని మర్చిపోయాను. రోజంతా కామ్గా ఉన్న ఇంట్లో నచ్చిన పాటలు వింటూ పెయింటింగ్ చేసుకోవడం, వీకెండ్స్ అంతా మేమిద్దరం సినిమాలకి, షాపింగ్కి, హోటల్స్కి వెళ్ళడం, అన్నీ అన్నీ పూర్వజన్మ జ్ఞాపకాల్లా ఉన్నాయిలెద్దు. సరే, లెటర్ మొదలెట్టగానే మా పిల్ల లాగేస్తుంది వచ్చి. ఇంకోసారి సావకాశంగా రాస్తాను. బాయ్ రేణు. హాయ్ వసు, బాగున్నావా? మీ ఇద్దరు పిల్లలకి ఇంజనీరింగ్లో సీట్ వచ్చినందుకు ఫస్ట్ కంగ్రాట్స్. ఎంత కష్టపడ్డా ట్విన్స్ అవ్వడంతో ఒక్కసారే గట్టెక్కావు నువ్వు. నాకు ముందుంది పండగ. అబ్బాయి ఇంటర్ సెకండ్ ఇయర్, అమ్మాయి ఫస్ట్ ఇయర్ ఏమో. ఇక వీళ్ళ టెన్షన్తోనే గడిచిపోతుంది. చదువు సంగతి పక్కన పెడితే ఈ టీనేజ్ పిల్లలతో మహా కష్టం కదా. వాళ్ళ మూడ్ స్వింగ్స్, తెలిసి తెలియని తనంతో మనకి పిచ్చెక్కిస్తారు. అన్నీ వాళ్ళకే తెలుసు అనుకుంటారు. ఎక్కడ ఏ తప్పటడుగు వేస్తారో అని భయం. ఏది షేర్ చేసుకోరు. చిన్నప్పుడు రోజంతా మన చుట్టూ తిరిగే పిల్లలు వీళ్ళేనా అనిపిస్తుంది కదా. ఆ అమాయకమైన నవ్వులు, మాటలు, ఆటలు, రోజు ఎలా గడిచేదో కూడా తెలిసేది కాదు. అదో అందమైన అనుభవం కదా పిల్లల చిన్నతనం. అలా ఉండిపోతే బాగుండేది వాళ్ళు అనిపిస్తుంది నాకు. ఈ టీనేజ్ పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేయాలో నీకేమన్నా టిప్స్ తెలిస్తే చెప్పు నాకు. నిజంగా నా వల్ల అవ్వట్లేదు. టెన్షన్తో నిద్ర కూడా పట్టట్లేదు. ఉంటాను మరి. Bye Renu. How are you Vasu? Email ఇవ్వడం నేర్చుకున్నా నేను కూడా. నీకే ఫస్ట్ మెయిల్. అదేమిటో కానీ ఫోన్లో మాట్లాడితే కన్నా నీతో లెటర్ లాగా రాయడమే నచ్చుతుంది నాకు. మనసులో ఉన్న భావాలు లెటర్స్లోనే బాగా వ్యక్తపరచడం మనిద్దరికి అలవాటైపోయినట్టుంది. అందుకే నీకే మొదటి లెటర్ మెయిల్లో రాస్తున్నా. ఈ ఏజ్లో ఎందుకు ఇవన్నీ అని నేను అనుకున్నా, కానీ పరిగెడుతున్న పిల్లల్ని అందుకోవాలంటే మనం కూడా నేర్చుకోవాల్సిందే ఇవన్నీ. ఉద్యోగాలు వచ్చి ఇద్దరు దేశం వదిలి ఎగిరిపోయాక కాల్స్లో దొరకరు, టైమింగ్స్ వేరు. ఇలా మెయిల్ రాసి పెడితే చూసినప్పుడు రిప్లై ఇస్తారని ఆశ. సడన్గా ఇద్దరు ఉద్యోగాలు వచ్చి వెళ్ళిపోయారు. చాలా టెన్షన్ అనిపిస్తుంది. పెళ్ళిళ్ళు అయ్యాక వెళ్ళి ఉంటే ఈ టెన్షన్ ఉండేది కాదు. చేసుకోమంటే టైం కావాలంటారు. ఇన్నాళ్ళు అంటే ఇంట్లో నాతో ఉండేవాళ్ళు, నాకు నిశ్చింతగా ఉండేది. వాళ్ళ కోపాలు, అలకలు, టెన్షన్లు, ఫ్రస్ట్రేషన్ అంతా నేను పంచుకునేదాన్ని. ఎవరితో అన్నా షేర్ చేసుకుంటే వాళ్ళు రిలాక్స్ అవుతారు. ఇక్కడే జాబ్స్ వచ్చి ఉంటే బాగుండేది. పిల్లలు ఇంట్లో లేక ఇల్లంతా శూన్యంగా అనిపిస్తుంది. ఎప్పుడు వదిలి ఉండలేదు కదా, కష్టంగా ఉంది. మరి నువ్వెలా ఉన్నావు? నువ్వు కూడా మెయిల్ ఇవ్వు మరి. బాయ్ రేణు. హాయ్ వసు, ఏమిటి ఇన్నాళ్ళకి ఈమెయిల్ అనుకుంటున్నావా? రోజూ ఫోన్లో మాట్లాడుతున్నా ఇలా మధ్యలో లెటర్ రాయాలనిపిస్తుంది. నిన్న అడిగావుగా ఏమిటి అసలు కాల్ కూడా చేయట్లేదు అని. ఎక్కడమ్మా, ఇన్నాళ్ళు మా అమ్మాయి ఇంట్లో. ఈ వారమే మా కోళ్ళకి డ్యూ డేట్ అని అబ్బాయి దగ్గరికి వచ్చాను. దగ్గర దగ్గర సంవత్సరం నుంచి ఈ అమెరికాలోనే ఉండిపోయాం. మా అమ్మాయికి ఇప్పుడు పర్లేదు, పిల్లాడికి 1 year వచ్చింది. ఇక తాను వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకుని చేసుకోగలదు. కోడలికి కూడా డెలివరీ అయితే ఎప్పుడెప్పుడు ఇండియా పరిగెడదామా అని ఎదురు చూస్తున్నాం. ఈ క్లైమేట్ మా ఇద్దరికి పడట్లేదు, తోచదు కూడా. ఇండియాలో అయితే మనకి ఒక రొటీన్, చుట్టూ తెలిసిన వాళ్ళు, గడిచిపోతుంది బాగా.
చుట్టాలు, ఫ్రెండ్స్, ఫంక్షన్లు, ఫెస్టివల్స్తో గడిపిన ఆ రోజులన్నీ గిర్రున కళ్ళ ముందు తిరుగుతున్నాయి. ఏం చేస్తాం, ఇద్దరం ఆ కబుర్లు చెప్పుకుంటూ టైం గడుపుతున్నాం. పిల్లల ముందు ఫోన్లో ఇలా మాట్లాడితే వాళ్ళు మనసు కష్టపెట్టుకుంటారు కదా, అందుకని మెయిల్ పెడుతున్నా. బాయ్ రేణు. వసు, దాదాపు 6 years అయింది మెయిల్ ఓపెన్ చేసి కూడా. నువ్వు మెయిల్ ఇమ్మన్నావని మళ్ళీ ఇవాళ ఓపెన్ చేశా. నిజానికి పాస్వర్డ్ కూడా గుర్తులేదు, మర్చిపోయాను. మళ్ళీ రిమైండ్ చేశారు రాజేష్. ఫోన్లో నేను సరిగా మాట్లాడలేదు, మెయిల్ పెట్టమన్నావు. ఏం పెట్టమంటావు? అమెరికా నుంచి వచ్చాక నాకంతా స్తబ్దుగా ఉంది. అమ్మమ్మ బామ్మ అనే పిలుపులే వినిపిస్తున్నాయి నా చెవిలో. వాళ్ళ మీద చాలా బెంగగా ఉంది. వాళ్ళిద్దరితో నేను మళ్ళీ నా పిల్లల బాల్యం చూసుకున్నాను. ఇంకా నా పిల్లల చిన్నప్పుడు అనుభవం లేకపోవడం వల్ల, పని ఒత్తిడి వల్ల వాళ్ళ బాల్యం ఎంజాయ్ చేయలేదేమో కానీ వీళ్లతో మాత్రం చాలా చాలా బాగా గడిపాను. అదృష్టం కొద్దీ ఇద్దరు పిల్లలు దగ్గర దగ్గరగానే ఉండటంతో మనవడు మనవరాలు ఇద్దరు అలవాటైపోయారు. ఇప్పుడు వాళ్ళు కొంచెం పెద్దయ్యారు, స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఇక మన అవసరం లేదని ఇండియా వచ్చేసాం. కానీ నా మనసు అక్కడే ఉండిపోయింది. వాళ్ళ అల్లరి అమాయకపు కబుర్లు, చిలిపి పనులు అన్నీ కళ్ళల్లో కదులుతున్నాయి. ఇద్దరిలో ఒకళ్ళైనా ఇక్కడికి వచ్చేయండి అంటే వాళ్ళకి కుదరదు, మనం అక్కడ ఉండలేం. ఏమిటో చాలా డిప్రెసింగ్గా ఉంది ఈసారి వదిలి వచ్చాక. ఇన్నేళ్ళు అంటే ఇండియాకి వచ్చినా కూడా మళ్ళీ వెంట వెంటనే అక్కడ మన అవసరం ఉందని వెళ్ళేవాళ్ళం. ఇక వాళ్ళకి మన అవసరం అంతగా లేదు. పిల్లలు పెద్దయ్యారు కాబట్టి వాళ్ళు మేనేజ్ చేసుకోగలరు. సడన్గా అంతా ఖాళీగా ఉంది. ఇప్పుడేం చేయాలి నేను? అలా అంటే ఈయన పిల్లలు ఒకే మాట, ఏదో ఒక వ్యాపకం పెట్టుకో, సర్కిల్ పెంచుకో అని. కొత్తగా ఇప్పుడేం పెట్టుకోని వ్యాపకం? ఇన్నేళ్ళు పిల్లల కోసం పిల్లలతోనూ బతికాను. అది తప్ప వేరే జీవితం ఉంటుందని కూడా మర్చిపోయాను. నాకు మా అమ్మాయి పుట్టినప్పుడే జాబ్ వచ్చింది. కానీ ఇద్దరు చిన్నపిల్లలతో కుదరదని వదిలేశాను. ఎన్నిసార్లు సంగీతం నేర్చుకుందామని మ్యూజిక్ క్లాసులో జాయిన్ అయి కుదరక మానేశాను. కానీ ఎప్పుడూ రిగ్రెట్ అవ్వలేదు. పిల్లల కోసమే కదా ఏం మానేసినా అనుకున్నాను. లైఫ్ అంటే పిల్లలతోనే అనుకుని ఇన్నేళ్ళు బతికాక ఇప్పుడు సడన్గా వాళ్ళు వేరు నేను వేరు అని ఎలా అనుకోవాలి? ఇప్పుడు సడన్గా వేరే వ్యాపకం ఎక్కడి నుంచి వస్తుంది? సడన్గా నేను ఎలా మారతాను? నాకు విసుగొచ్చేస్తుంది. నిజానికి ఈ జీవితం మీదే విరక్తిగా ఉంది. నిన్ను చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. మన ఇద్దరి లైఫ్ దాదాపు సిమిలర్గానే ఉంది. కానీ నువ్వెంతో బ్యాలెన్స్డ్గా ఉన్నావు. నేనెందుకు అలా ఉండలేకపోతున్నానో తెలియట్లేదు. ఇంతకన్నా చెప్పడానికి ఏం లేదు. మరి ఉంటాను. రేణు. డియరెస్ట్ రేణు, చదివావుగా నీ లెటర్స్ అన్నీ? చూసుకున్నావా నీ జీవితంలో జరిగిన మార్పులన్నీ ఒక్కసారి? రేణు, నీకే కాదు ఎవరికైనా జీవితం ఎప్పుడూ సాఫీగా ఒకటే దారిలో వెళ్ళదు. బోలెడు మలుపులు. కొత్త మలుపు తిరిగినప్పుడల్లా చాలా మార్పు. మార్పు ముందు కష్టంగా ఉంటుంది, నచ్చదు. కానీ అలవాటయ్యే కొద్దీ ఆ జీవితం నచ్చుతుంది, ఎంజాయ్ చేస్తాం. మరో కొత్త మలుపు తిరిగినప్పుడు ఈ పాత జీవితం జ్ఞాపకంగా మారుతుంది. ఆ జ్ఞాపకాలు ఇంకా ఇంకా బాగుంటాయి. తలుచుకుని తలుచుకుని ఎంజాయ్ చేస్తాం. ఒక్కసారి నీ లెటర్స్ అన్నీ నువ్వు సరిగ్గా చూసుకుంటే ప్రతి స్టేజీ ఎంజాయ్ చేశావు. తర్వాత తలుచుకుని ఇంకా ఎంజాయ్ చేశావు. కానీ మన లైఫ్లో ఇక ఇదే ఆఖరి మలుపు. అందుకని మనం జరిగిపోయాక కన్నా జరుగుతున్నప్పుడే ఈ మలుపుని, మార్పుని ఆస్వాదించాలి. ఆస్వాదిద్దాం.
నీ బాధ్యతలు నువ్వు చక్కగా పూర్తి చేశావు. అందరూ హ్యాపీగా ఉన్నప్పుడు నువ్విలా డిప్రెస్ అయి ఉంటే నీ పిల్లలు బాధపడరా? వాళ్ళు ప్రశాంతంగా ఉండగలరా అక్కడ? అలా అనుకుంటే మనం కూడా మన పేరెంట్స్ని వదిలిపెట్టి వచ్చి మన జీవితాన్ని నిర్మించుకోలేదా? అదే కదా పిల్లలు చేస్తుంది. సడన్గా వేరే జీవితం ఎలా అన్నావు? ఒక్కసారి చూసుకున్నావా నీ లైఫ్లో ఎన్ని మార్పులు జరిగాయో? అలానే ఇది. నువ్వు మానేసిన పెయింటింగ్ స్టార్ట్ చెయ్యి, ఆపేసిన మ్యూజిక్ మొదలెట్టు. మీ ఇద్దరూ కలిపి టైం గడపండి. రాజేష్ గారు నాతో మాట్లాడారు మొన్న ఫోన్లో. నీ గురించి ఆయన చాలా వర్రీ అవుతున్నారు, హెల్త్ కంప్లీట్గా నెగ్లెక్ట్ చేస్తున్నావని. రేణు, ఒకటి గుర్తుపెట్టుకో. ఇందాక నేను అన్నట్టు ఇదే మనకి ఆఖరి మలుపు. ఇక్కడి నుంచి మనం ప్రతి క్షణం జరుగుతున్న మార్పుని ఆస్వాదిద్దాం. జ్ఞాపకాలు తలుచుకుని ఆనందిద్దాం. కానీ ఈ క్షణాన్ని కూడా ఆనందిద్దాం. ఈ క్షణం జ్ఞాపకం అయ్యేదాకా వెయిట్ చేయొద్దు. సరే, ఏదో చెప్పేస్తున్నా కానీ అసలు విషయం ఏమిటంటే, నేను మా వారు తమిళనాడు టెంపుల్ టూర్కి వెళ్తున్నాం. ఒక 2 వారాలు అనుకుంటున్నాం. మీ ఇద్దరు కూడా వస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. మళ్ళీ మన జ్ఞాపకాలు నెమరేసుకుందాం. ట్రిప్ బాగా ఎంజాయ్ చేసి కొత్త జ్ఞాపకాలు సృష్టించుకుందాం. ఏమంటావు? ప్రేమతో నీ వసు. అంతా చదివిన రేణుక మొహం ఆనందంతో విచ్చుకుంది. ఒక్కసారి తన మొత్తం జీవితాన్ని వెనక్కి తిప్పి చూపించి తన మనసులోని వ్యధని పోగొట్టిన తన స్నేహితురాలికి thanks చెప్పుకుందామని ఫోన్ వైపు నడిచింది. టికెట్స్ బుక్ చేయమని చెప్పడానికి కూడా.